ఈరోజు మళ్ళీ నీరు రావటం పెరిగింది అన్న వార్తలు చూసి వైఎస్ఆర్సీపీ ఓ బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున ప్రజల కోసం మేము మాట్లాడాలని మేము ముందుకొచ్చాం. chandrababu Naidu గారి ప్రభుత్వం ప్రచార వ్యవహార శైలి చూస్తున్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. మళ్ళీ గోదావరి పుష్కరాల సంఘటనలు గుర్తుకొచ్చినాయి. ఏడు రోజులు అవుతున్నా కూడా ఈ రోజు వరకు విజయవాడలో ఎంతమంది మరణించారనే సంఖ్య మనకు తెలియలేదు. ఎంతమంది మరణించి ఉంటారు అని కూడా ప్రభుత్వం చెప్పలేకపోతుంది. సరైన కారణం ఈరోజు వరకు సంబంధిత శాఖల అధికారులు చెప్పలేకపోతున్నారు. కానీ chandrababu నాయుడు గారు రోజుకొక వాహనం ఎక్కి మాత్రం బ్రహ్మాండంగా పత్రికల్లో, టెలివిజన్లలో ప్రచారం మాత్రం పీక్స్లోకి వచ్చింది. గర్భిణీ స్త్రీలు, చిన్నబిడ్డలు, ముసలి వాళ్ళు, వికలాంగులు, సంవత్సరాల కొద్దీ బెడ్ మీదే ఉన్న అనారోగ్యం పాలైన మన ప్రజలు దిక్కుదోచని పరిస్థితులలో నీళ్ళన్నీ చుట్టుముట్టి ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని ఉన్న మనవాళ్ళందరూ ఈ రోజున అంత దయనీయమైన పరిస్థితుల్లో ఉంటే chandrababu నాయుడు గారి యొక్క రాజకీయ క్రీడ, ఆయన యొక్క అనుభవం మొత్తాన్ని రంగరించి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టొచ్చో ఈరోజు వారిని చూసి మనం నేర్చుకోవాలి. ఓ పక్క రాష్ట్రానికి సంబంధించిన ప్రచారం పీక్స్లో ఉంటే కేంద్రం నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చి chandrababu నాయుడు గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు అని ఆయనతో బాకా విధించుకునే కార్యక్రమం జరిగింది. శుక్రవారం నాడు వీకెండ్ పార్టీలకు వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రాష్ట్రానికి వచ్చి వారు chandrababu నాయుడు గారికి బాకా ఊదారు.
ఓ కేంద్ర మంత్రి గారు, ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఓ ఉప ముఖ్యమంత్రి గారు ముగ్గురు కలిసి ప్రచారం మీద పెట్టినంత దృష్టి సహాయక చర్యల విషయంలో నత్త నడక నడుస్తుంది ఈ ప్రభుత్వాన్ని బహిరంగంగా చెప్పడానికి మేము ఏమాత్రం సంకోచించడం లేదు. బాధపడుతున్నాం. బాధ్యత లేని ఈ ప్రభుత్వం తమ తప్పులను కప్పిపుచ్చుకునే దానికి అనేకమైన విన్యాసాలు జరుగుతున్నాయి. ప్రజలు ఎక్కడ తిరగబడి మాకు ముందుగానే సమాచారం ఎందుకు ఇవ్వలేదని వారికి అవగాహన కలిగితే ఎక్కడ వెంటబడి వీళ్ళ పని పడతారోనని ముందుగానే గుడ్డగాల్చి నెత్తినేసిన చందంగా ప్రతిపక్షం మీద ఆ నెపాన్ని వేయటం కోసం నిన్నటి నుంచి ఓ ప్రయత్నం జరుగుతుంది. మేము ఇది రాజకీయ విమర్శలకు సమయం కాదు, కానీ మీ తప్పు ఇక్కడ ఉందా, వాతావరణం ఉధృతంగా జరిగిన తప్ప, లేదా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమా, లేకపోతే పరిపాలనా సారథ్యాన్ని వహిస్తున్న నాయకుడి యొక్క తప్పులు జరిగినాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు భారత విపత్తుల భారత విపత్తుల సంస్థ ముప్పై ఒకటో తారీఖు కల్లా ఈ విధంగా అది వాయుగుండంగా మారి భారీ వర్షాలు, వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించిన మాట వాస్తవమా కాదా? అదే ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మన రాష్ట్రంలో ఓ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో రివర్స్ టెండరింగ్ని ఎలా రద్దు చేయాలో నిర్ణయం మీద ప్రెస్ కాన్ఫరెన్స్లు జరిగినాయి. chandrababu నాయుడు గారు కార్మిక శాఖ మీద రివ్యూ చేశారు. కానీ జాతీయ విపత్తుల సంస్థ ఇచ్చిన ముందస్తు హెచ్చరికల మీద గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎందుకు రివ్యూ చేయలేదని ప్రశ్నిస్తున్నాం. అప్పటికే శ్రీశైలం, నాగార్జున సాగర్ రెండు డ్యాములు నీటి మట్టంకి సరిపడా నీటి నిల్వలు ఇప్పటికే ఉండినప్పుడు, పైనుంచి వరదలు వస్తున్నప్పుడు వాళ్ళు గేట్లు ఎత్తితే కృష్ణానదిలోకి నీళ్లు వస్తే ఎందుకు బ్యాక్ వాటర్ మెకానిజం మీరు చేయలేదని చెప్పి అడుగుతున్నాం. క్వశ్చనింగ్ ఏర్పాట్లు ఎందుకు చేయలేదని అడుగుతున్నాం. బుడమేరు నుంచి గేట్లు ఎత్తే కార్యక్రమం ముప్పై ఒకటో తారీఖు నాడు చేస్తాము అని బుడమేరు డిఈ సంబంధిత కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు చెప్పిన మాట నిజమా కాదా? సరిగ్గా డిఈ ఇచ్చిన సమాచారం మేరకు కలెక్టర్ కానీ ఎంఆర్ఓలు కానీ ఇరవై గంటల సమయం ఉండినప్పుడు ఇరవై గంటల సమయంలో విజయవాడ పరిసర ప్రాంతాల్లోని బుడమేరు పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్న అమాయకులైన ప్రజలకు మీరు ఎందుకు ముందస్తు సమాచారాన్ని ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నాం. ఇది నీ వైఫల్యం కాదా chandrababu నాయుడు గారు? సరిగ్గా కేంద్ర విపత్తుల సంఘం ఇచ్చిన సమయంలోనే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారండి? మా రాజ్యసభ సభ్యులైన మోపిదేవి వెంకటరమణను, బీదా మస్తాన్ రావు గారిని కొనుక్కునే కార్యక్రమంలో ఉన్నారు. రెండో కార్యక్రమం ఆ ముంబై సినీ నటికి సంబంధించిన ఆ ఫేక్ కేసులను ఆపాదించడానికి ఏమేమి చేయొచ్చో పూర్తిగా యంత్రాంగం అంతా కూడా దాని మీదనే, మీ అధికార యంత్రాంగం, మీ రాజకీయ వ్యవహారం అంతా కూడా ఆ రెండు కార్యక్రమాల మీదే దృష్టి పెట్టి మీరు నిర్వహించాల్సిన ముందస్తు రివ్యూలను, అధికారులను అలర్ట్ చేసి చేసుకోవాల్సిన తగు విధమైనటువంటి చర్యలను పూర్తిగా తీసుకోవటంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం చెందింది. కాబట్టే ఈ రోజున డెబ్బై మంది చనిపోయారు, అమాయకులు వంద మంది చనిపోయి ఉంటారు. ఈ రోజు వరకు లెక్క తెలియని అనేకమైన ప్రాణాలకు ఆ రోజున గోదావరి పుష్కరాల్లో మీరు ఏ విధంగా అయితే తప్పిదం చేసి అన్ని ప్రాణాలకు మీరు కారకులయ్యారో, మళ్ళీ ఈ రోజున విజయవాడ నగరంలో ఈ మూడు నుంచి ఆరు లక్షల మంది ప్రజలకు నష్టం జరిగింది కదా, ప్రతి రూపాయికి నష్ట కారకులు మీరే, మీ ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. బుడమేరుకు సంబంధించి కూడా మీరన్నీ పూర్తిగా అవాస్తవాలే ప్రజలకు చెబుతూ వచ్చారు. నిన్నటి నుంచి కూడా చెబుతూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు అధికారంలో ఉండిన సమయంలో దాని విస్తరణ పనులు లేదా ఆధునీకరణ పనులు ఎందుకు చేపట్టలేదని అడుగుతున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదికి వెనక్కి వెళితే కేవలం వైఎస్ఆర్ గారు మూడు నెలల కాలమే పరిపాలిస్తే, ఆ మూడు నెలల తర్వాత ఈ రోజున మీ పార్ట్నర్ అయిన కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉంటే అప్పుడు ఆధునీకరణ కార్యక్రమాలు జరగలేదు. కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాత్రమే అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నిందన వేయటానికి నువ్వెందుకు నువ్వు తహతహలాడుతున్నావు?